హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు టీ టైం స్నాక్గా ఒక మంచి స్నాక్ రెసిపీని చెప్తున్నాను. దానికోసం ఒక బౌల్లో 2 కప్స్ వరకు మైదా తీసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ వరకు నువ్వులు వేయించి తీసుకున్నానండి. రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ కారం, అలాగే ఆయిల్ వేసుకుని దీన్ని మంచిగా రబ్ చేస్తూ కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపుతున్న విధంగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. ఈ మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండినన్నా తీసుకోవచ్చు. ఇలా ముద్ద అవ్వాలండి. ఆ తర్వాత దీనిలోనికి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ వేయకండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. అప్పుడే మనకి స్ట్రక్చర్ కరెక్ట్గా వస్తుంది. చపాతీ కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి. దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ పిండి ముద్దకి కలిసేట్టు ఇలా మొత్తం రాసుకొని తర్వాత లిడ్తో క్లోజ్ చేసేయాలండి. ఒక 5 మినిట్స్ are 10 minutes తర్వాత ఒకసారి మళ్ళా పిండి ముద్దకి ఎయిర్ బబుల్స్ లేకుండా కలుపుకుని ఆ తర్వాత చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బౌల్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం చపాతీ కర్రకి చపాతీ పీటకి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. దీనికి మనం చపాతీ చేయడానికి పిండి యూజ్ చేయకూడదు. ఆయిల్ అప్లై చేసుకుని మనం చపాతీ అనేది చేసుకోవాలి. అలా నేను చూపిస్తున్న విధంగా చపాతీ చేసుకున్న తర్వాత ఈ చపాతీ పైన మనం పిండి అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుని మనం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనం చేసుకునే ముక్కలు ఉన్నాయి కదా, అవి క్రంచీగా వస్తాయి. అలాగే లోపల పొరలు పొరలుగా ఏర్పడుతుందండి. మనకి తినడానికి కూడా చాలా నచ్చుతుంది. ఆ తర్వాత ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒకసారి చపాతీ కర్రతో ఈ విధంగా ప్రెస్ చేసుకొని తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకుని మనం ఇలా బిస్కెట్స్ టైప్లో కట్ చేసుకోవాలండి. నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇవి పొంగకుండా ఉండడం కోసం నేను ఫోక్తో మధ్యలో హోల్స్ చేస్తున్నాను. అప్పుడు ఇవి కాజా టైపులో పొంగిపోకుండా ఉంటాయండి. ఇలా బిస్కెట్స్ లాగానే ఉంటాయి. ఇవైతే చాలా బాగుంటాయి. టీ టైం స్నాక్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పటి వరకు చూసారు కదా, ఎంతో కొంత వీడియో నచ్చే ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, అలాగే లైక్ చేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని ఈ బిస్కెట్ ముక్కలు అనేవి అన్నీ కూడా డీప్ ఫ్రైలో వేసుకుని కలర్ అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని వేరొక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. అంతే, మన టీ టైం స్నాక్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అలాగే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రంచీగా ఉంటాయి. చూసారా, అలా నొక్కుతుంటే ఇలా మెత్తగా విరిగిపోతున్నాయి. ఇటువంటి మరెన్నో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే please comment, like, share and subscribe our channel.